దాంతో
సరే, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో నెక్స్ట్ ఎలాగూ ప్రతీకార చర్యకి వెళ్తారు. వెళ్ళినప్పుడు పాకిస్తాన్కి డైరెక్ట్గా సపోర్ట్ చేస్తుందా చైనా?
సరే, ఇప్పుడు అదే అనుకుంటున్నాం కదా, మన యాక్షన్లో ఆల్రెడీ మనం స్టార్ట్ చేసింది అంటే వాళ్ళందరి వేరియస్ ఇంపార్టెంట్ కంట్రీస్ అందరినీ ఎంబాసిడర్ మనం డిప్లొమాటిక్ కమ్యూనిటీ అలా చేస్తాం. ఇమ్మీడియట్గా ఫారిన్ మినిస్టర్ పిలిచి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఇన్సిడెంట్ చేస్తాం. తర్వాత ఇప్పుడు మనం చూసినట్టయితే ఆల్మోస్ట్ ఇప్పుడు చైనా, టర్కీ తప్ప మొత్తం అన్ని దేశాలు ఇండియాకు సపోర్టు ఎక్స్టెండ్ చేసినాయి. ప్రతి ఇంక్లూడింగ్ అమెరికా అయినా రష్యా అని వేరియస్ అన్ని కంట్రీస్ ఈ ఇన్సిడెంట్లో టెర్రరిజంను రూపుమాపాలే, India can take any action అది ఇదని వాళ్ళు అన్నారు. కాకపోతే ఏంటంటే చైనా ఏమన్నది, మొన్న యాక్షన్ చేసింది, మళ్ళీ వాళ్ళకి ఏంటంటే సపోర్టే. సో ఇటు ఇన్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అని అన్నా కానీ చైనాకు మళ్ళీ పాకిస్తాన్కు ఏదైతే అవసరం ఉంటుందో దానికి హెల్ప్ చేయడానికి మళ్ళీ ఇండైరెక్ట్గా ఇవి నడుస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ ఫారిన్ మినిస్టర్ వీళ్ళ ఫారిన్ మినిస్టర్ మాట్లాడుకోవటం అన్నీ నడుస్తున్నాయి. సో చైనా యాంగిల్ ఉన్నది కాబట్టి చైనా సపోర్ట్ కనుక లేకుంటే పాకిస్తాన్ ఏం చేయలేదు. ఇంకొక సపోర్ట్ టర్కీ నుంచి వస్తుంటుంది. టర్కీ అది మొదటి నుంచి అది ఒక ఇస్లాం, దానికి టర్కీ ఖలీఫేటు వాళ్ళే మొత్తం వరల్డ్లో లీడర్ అన్నట్టు వాళ్ళ ఫీలింగ్ వచ్చి అది ఇస్లామిక్ యాంగిల్ తీసుకొని పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నట్టు ఉంటుంది. దాని తప్ప మిగతా ఏ కంట్రీ కూడా సపోర్ట్ చేయలేదు ఇప్పుడు.
సో డిప్లొమాటిక్ ఇష్యూలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సక్సెస్ అయినట్టని ఈ ఇష్యూలో?
ఎస్, డిప్లొమాటిక్ యాంగిల్లో చూసినట్టయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ ఇష్యూలో తప్పకుండా సక్సెస్ అయినట్టే ఉంది. అలానే అవుతూ ఇప్పుడు ఏంటంటే ఈ డిప్లొమాటిక్ యాంగిల్ ఉన్నప్పుడు ఏంటంటే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ ఐఎంఎఫ్ కూడా ఆల్రెడీ ఇప్పుడు ఐఎంఎఫ్ దగ్గర వీళ్ళు లోన్ తీసుకొని బ్రతకాలి. ఇది ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ దగ్గర మొత్తం ఇప్పుడు లోన్లోనే ఉన్నారు కాబట్టి దాంట్లో కూడా ఇది ఏదైతుందో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ స్పాన్సరింగ్ కంట్రీగా పాకిస్తాన్ ఆల్రెడీ గుర్తించబడ్డది,
గ్రే మా గ్రే మార్కులు ఏదో ఉందని అన్నారు.
దాంట్లో ఉన్నది. సో ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకు మనం ఇండియా ఆల్రెడీ అలర్ట్ చేసింది, ఏది టెర్రరి ఈ ఫై లోన్లు తీసుకొని టెర్రరిస్ట్ ఫైనాన్స్ చేస్తుంది, అందుకని ఐఎంఎఫ్ దగ్గర తీసుకొని, అందుకని ఇటువంటి లోన్లు ఇక గ్రాంట్ చేయనీయకుండా కూడా మనం ఆల్రెడీ మూమెంట్స్ స్టార్ట్ అయినాయి, అదర్ కంట్రీస్ కూడా చేస్తున్నది.
ఐఎంఎఫ్ దగ్గర లోన్ తీసుకో.
కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో Pakistan member, non veto member, మన ఎలక్టెడ్ మెంబర్స్ ఉంటారు కాబట్టి పాకిస్తాన్ ఉన్నది. ఆ యాంగిల్లో ఏమన్నా చేసుకోవచ్చు, మనం ఉపయోగించుకోవచ్చు అనే పద్ధతిలో వాళ్ళు ఉన్నారు. కాకపోతే చైనా సపోర్ట్ చేస్తుంది, బట్ మిగతా వాళ్ళంతా మాత్రం ఎవరు సపోర్ట్ చేయరు.
ఓకే.
సో ఆ ఐసోలేషన్ చేయటంలో ఇంటర్నేషనల్గా యుఎన్ కౌన్సిల్ మెంబర్గా పాకిస్తాన్ ఉంది కాబట్టి మాకు కొంతవరకు మిగతా కంట్రీస్ సపోర్ట్ చేస్తామనే ఉద్దేశం ఉంది, కానీ అది మాత్రం జరగదు.
సో ఇప్పుడు మే తొమ్మిదో తారీఖున ఏడు బిలియన్ డాలర్స్ ఆర్థిక సాయం ఐఎం ఐఎంఎఫ్ నుంచి పాకిస్తాన్కి వస్తుంది అనేది ఒక న్యూస్ సార్. అది అయితే రాకుండా ఉండేదని భారత్ ఏదో ప్రయత్నం చేస్తుంది అంటున్నారు.
రావాలి. అవును, అవును.
అది ఆగిపోతుందా, వస్తుందా వస్తుందా వచ్చే అవకాశం ఉంది వాళ్ళకి?
ఆ, ఇప్పుడు వాళ్ళు ఒకటి ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏ అయినా, of course America, Russia, even Germany, France వీళ్ళంతా మనకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇన్సిడెంట్ని చూసి క్రెడిబుల్ ఎవిడెన్స్ అడుగుతుంటారు వాళ్ళు ఎవరైనా.
ఓకే.
ఇప్పుడు మీరు వీ- ఇప్పుడు ఇది ఇన్సిడెంట్ ఏం చేస్తుంది పాకిస్తాన్ ఏమంటే అది ఇంటర్నల్లీ గ్రోన్ టెర్రరిస్ట్ యాక్టివిటీ, మాకు సంబంధం లేదు వాళ్ళు అనేది ఎప్పుడు మొదటి నుంచి అంటూనే ఉన్నారు, ఇప్పుడు కూడా అదే అంటారు. ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ ఈ టీఆర్ఎఫ్ ఏదైతే క్లెయిమ్ చేసుకుందో మేమే చేశామని, అది అది లేదు లేదు మాకు సంబంధం లేదు, మళ్ళీ ఏదో మూసేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ అదేం కాదు. ఇప్పుడు మన ఎన్ఐఏ ఎంక్వైరీ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది కాబట్టి వాళ్ళు చెప్పే ప్రకారం ఏంటంటే ఆల్రెడీ ఒక త్రీ టెర్రరిస్టులు మినిమం త్రీ మనకు బార్డర్ పాకిస్తాన్ నుంచి వచ్చి మీ ఇప్పుడు మనం అనుకున్నాం కదా వాడు ఆ, అంతకుముందు ఆర్మీలో పనిచేసి ఐఎస్ఐ మూసా ఏదైతే ఉందో ఆర్మీ ట్రైన్డ్, మళ్ళీ వీళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చేటోడు వాడే లీడరు, వాడు ఉన్నాడని ఇవన్నీ ఇవన్నీ మనం ప్రూవ్ చేసి క్రెడిబుల్గా వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏమైందంటే ఈ పాకిస్తాను ఆమ్, అంటే టెర్రరిస్ట్కు సపోర్ట్ చేస్తుంది కాబట్టి బ్లాక్ లిస్ట్లో పెడితే ఏమైందంటే అవి రాకుండా అవుతాయి.
మూసా అని అతను. సో the task force ఏదో ఉంది, I M F financial task force, అది ఒక రిపోర్ట్ ఇవ్వాలి, ఆ రిపోర్ట్ ఇవ్వడానికి రెడీ అవుతుంది అని అంటున్నారు, నిజమేనా సార్?
Financial task force, అవునవును. ఇప్పుడు ఫైనాన్షియల్ టాస్క్ ఫోర్స్ ఏంటంటే అది టెర్రరిస్ట్ యాక్టివిటీస్ను ఫైనాన్స్ చేసే ఏ కంట్రీకైనా ఆ టాస్క్ ఫోర్స్ ఏం చేస్తుందంటే వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెడుతుంది. దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం వల్ల ఏమైందంటే ఐఎంఎఫ్ అయినా వరల్డ్ బ్యాంక్ అయినా ఇటువంటి ఏమైందంటే ఈ అసిస్టెన్స్ ఎక్స్టెండ్ చేయవు.
ఓకే.
అది అంటే వీళ్ళు ఆమ్, ఒకటి ఫైనాన్షియల్గా ఐసోలేట్, పొలిటికల్గా ఐసోలేట్ అయిపోయింది ఇప్పుడు. అంటే ఆల్రెడీ మనకు అమెరికాతో అమెరికాతో పాటు డౌన్ ఎక్సెప్ట్ చైనా, టర్కీ తప్ప మిగతా అన్ని కంట్రీస్ కండెమ్ చేసినాయి, ఇండియాని సపోర్ట్ చేసింది. అది పొలిటికల్గా వచ్చేసింది. ఇప్పుడు ఫైనాన్షియల్గా ఏంటంటే ఆల్రెడీ బ్యాంక్రప్ట్ స్టేట్ అది, దానికి ఫైనాన్సెస్ ఈ లోన్స్ అని ఐఎంఎఫ్ తర్వాత ఇప్పుడు ఈవెన్ వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ ఇటువంటి ఏమన్నా ఉంటాయో అవన్నీ బ్లాక్ చేయాలి.
ఓకే.
ఈ టెర్రరిజానికి ఏదైతే సపోర్ట్ చేస్తుందో ఆ కంట్రీ చేయకుండా ఇప్పుడు ఏదైతే టాస్క్ ఫోర్స్ ఏదైతే ఉన్నదో వాళ్ళు మాత్రం గ్రే లిస్ట్లో పెట్టి బ్లాక్ లిస్ట్లో పెట్టినప్పుడు అయితే ఉంది అది అదే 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 గ్రే లిస్ట్లో నుంచి బ్లాక్ లిస్ట్లో పోయిందనుకో అవన్నీ క్లోజ్ అయిపోతాయి డోర్స్, అవన్నీ ట్యాప్స్ అన్ని క్లోజ్ అయినప్పుడు ఏంటంటే ఇంకా హీట్ ఎక్కువైపోతుంది.
సో ప్రస్తుతం అయితే గ్రే లిస్ట్లో ఉంది, బ్లాక్ లిస్ట్లో పెట్టాలి అని అంటున్నారు. ఓకే.
సో అదొకటి. తర్వాత పొలిటికల్గా ఇది ఇది ఒకటి ఉంటుంది. తర్వాత అఫ్ కోర్స్ ఇప్పుడు మనం ఇక ఇండస్ రివర్ ట్రీటీది కూడా దాన్ని మనం చేసాం కాబట్టి దానివల్ల ఇమ్మీడియట్ ఎఫెక్ట్ కాకపోయినా it effects them. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ షేరింగ్ లేకుండా ఇప్పుడు మనం హాయిగా హైడ్రో పవర్స్ డెవలప్ చేసుకోవచ్చు, అవన్నీ చేయొచ్చు. సో దాన్ని అంటే ఎకనామికల్గా మ్యాక్సిమం ప్రెషర్ పెట్టినప్పుడు ఏమైందంటే అప్పుడు అర్థం అవుతుంది. దాని తర్వాత ఎస్ మళ్ళీ డైరెక్ట్గా కూడా అటాక్ చేయాల్సి వస్తుంది. ఏ అయితే స్థావరాలు ఉన్నాయో డైరెక్ట్ ఈసారి అంటే అప్పుడు ఒక బాలకోటే కాకుండా ఇప్పుడు మల్టిపుల్ ఏరియాస్లో కనుక చేయగలిగితే, తర్వాత ఒకప్పుడు మన వాళ్ళు అంత పీఓకే మనదే పీఓకే మనదే అని మన ప్రభుత్వాలు ఈ పర్టికులర్లీ బీజేపీ గవర్నమెంట్ వచ్చింది అంటుంది కాబట్టి మొత్తం పీఓకే కాకుండా కానీ అవసరం వచ్చినప్పుడు at least part of this whatever పీఓకేని తీసుకోవాలి.
కానీ నిన్న సాయంత్రం న్యూస్ ఏంటంటే సార్, పీఓకేలో ఉండేటువంటి పబ్లిక్కి ఒక టూ మంత్స్ పాటు ఫుడ్ స్టోర్ చేసుకోండి అని ఎమర్జెన్సీ ప్రకటించారు అని అంటున్నారు.
చేస్తున్నారు, అన్ని అన్ని చేసుకొని చెప్తున్నారు. అవునవును, అది జరుగుతూనే ఉంది. అవును,
సో ఫుల్ ప్లెడ్జ్డ్ వార్కి రెడీ అయినట్టయినా పీఓకే కోసం?
అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఈ రోజున్న దానికి ఒకవేళ వార్ స్టార్ట్ అయితే, ఈ రోజు స్టార్ట్ అయితే రేపుండి ఎల్లుండి ఏం జరుగుతుందో కూడా నోబడి నోస్.
ఓకే.
అంటే ప్రిపేర్ అయ్యి ఉండమంటున్నారు. ఇప్పుడు మన సైడ్ కూడా బంకర్స్ ఏవైతే ఉన్నాయో విలేజెస్ అన్నింటినీ ఈవెన్ క్రాప్స్ కూడా త్వరగా కోసుకొని కోసుకు కోసేసుకుంటున్నారు వాళ్ళు.
ఓకే.
మొత్తం బంకర్స్ అన్ని క్లీన్ చేసుకుంటున్నారు. వార్ స్టార్ట్ అవుతుంది. వార్ స్టార్ట్ అయినప్పుడు మరి ఏదో ఒకటి ప్రిపరేషన్ లేకపోతే క్యాజువాలిటీస్ పెరిగిపోతాయి, నష్టం జరుగుతుంది కదా. సో అందుకని మరి పిఓకేలో అలానే అవుతుంది, మన దగ్గర కూడా అలానే అవుతాయి. సో లిమిటెడ్ అంటే ఒకటి ఇప్పుడు మన అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ కూడా అదే ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే India should strike, India should take proper action, but అది మన రీజనల్ కాన్ఫ్లిక్ట్గా వైడ్ స్ప్రెడ్ కాకుండా చూసుకోవాలి, అది కన్సర్న్.
ఓకే.
సో దానికైతే రెండు న్యూక్లియర్ పవర్స్ కాబట్టి వరల్డ్ కన్సర్న్ ఉంటుంది. So of course last time మనం బాలకోట అటాక్ చేసినప్పుడు కూడా అది ఏం కాలేదు, ఇప్పుడు కూడా అది ఏం కాదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఉమ్మంటే దాంతో బెదిరిస్తున్నారు.
చెప్తున్నారు కదా మేము అణుబాంబేస్తామని చెప్తున్నారు.
అదే ఉమ్మంటే దాంతో బెదిరిస్తున్నారు అంటే మీరు ఏం చేయకుండా ఉండనీకు అనేది, అది బాంబులు వేసేది ఏం కాదు. ఈ అంటే సెలెక్టెడ్ టార్గెట్స్ చూసుకొని ఇప్పుడు వాడు లష్కర్ ఈ తయ్యబా చీఫ్ వాళ్ళ ఇల్లు ఏదైతే అంటే బిజియెస్ట్ లోకాలిటీలో ఉన్నాడు వాడు. అంటే కొల్లెటరల్ డ్యామేజ్ ఎక్కువైపోతుంది అది చూపించుకొని. ఇప్పుడున్న టెర్రరిస్ట్ క్యాంప్స్ల నుంచి కూడా చాలామంది తీసుకెళ్ళి లోపల జనాలు ఉన్న ఏరియాలకు తీసుకెళ్తున్నారు. ఇటువంటి అన్ని వాళ్ళని దానికి చేస్తారు. ఉసామా బిన్ లాడెన్ని అంత ఏంటి హై లెవెల్ సెక్యూరిటీ లెక్క ఆర్మీ చుట్టూ పెట్టి మన మధ్యన పెట్టుకున్న మనుషులు కాబట్టి వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తుంటారు. బట్ ఏదైనా జరిగినాయి కానీ ఈసారి కనుక ఒకవేళ అటాక్ మనం అంటే జరిగితే, జరిగేదైతే పాసిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. జరిగితే మాత్రం ఒక ప్రాపర్ లెసన్ మాత్రం పాకిస్తాన్కు టీచ్ చేయాల్సి వస్తుంది. అది కూడా ఇప్పుడు అంటే ఇది నా పర్సనల్ అనుకుంటున్నాను, కానీ ఒకప్పుడు ఇందిరాగాంధీ అయితే సెవెంటీ వన్లో వారుకు పోయిన తర్వాత బంగ్లాదేశ్ని క్రియేట్ చేసింది. ఇప్పుడు బంగ్లాదేశే మనకు ఎగనెస్ట్గా వాడెవడో ముల్లాగాడు ఏదో అంటున్నాడు కదా, అక్కడ కనుక వారైతే ఇక్కడ నార్త్ ఈస్ట్ స్టేట్లని మనం ఆక్యుపై చేసుకోండి, వాడు ఏం ఆక్యుపై చేస్తాడు, ఒక తన్నుదంతే పోయి ఎక్కడో పడిపోతారు వాళ్ళు.
అవును.
కానీ అంటే క్రియేట్ చేసింది ఇప్పటికీ రెండు చేసింది.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే మనం కూడా అక్కడ బలూచిస్తాన్లో ఎంతో గొడవలు అవుతున్నాయి.
ఉమ్.
సో అక్కడ వాళ్ళకు డైరెక్ట్ ఇంతకాలం ఏదో హెల్ప్ చేస్తున్నారని బ్లేమ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ వాళ్ళు కూడా హెల్ప్ చేయాలి.
ఉమ్.
చేసి వాళ్ళకి తగ్గట్టు మళ్ళీ తాలిబాన్లు ఉన్నారు, తాలిబాన్లు అంతా ఇప్పుడు ఎగ్నెస్ట్ వీళ్ళకు పాకి పాకిస్తాన్ ఎగ్నెస్ట్ అయిపోయారు.
ఉమ్. పాకిస్తాన్కి అగెనెస్ట్. ఉమ్.
వాళ్ళకు కూడా ఇప్పుడు వాళ్ళ మిషన్ కూడా ఎంబసీ వస్తుంది, వాళ్ళతో కూడా మనం మాట్లాడుతున్నాం. సో పాకిస్తాను తాలిబాన్లను పెంచి పోసింది వాళ్ళు, వాళ్ళే అంత ఎగ్నెస్ట్ ఏంటంటే పాకిస్తాన్ నేచర్ ఏందో మనకు తెలుసు.
ఉమ్.
సో వాళ్ళను కూడా మనం ఎంకరేజ్ చేయొచ్చు. ఓకే, మీరు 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 కూడా వాళ్ళను ఒకసారి చూసుకోండి, మేము ఇటువైపు నుంచి చూసుకోండి. ఇప్పుడు వాళ్ళ స్ట్రాటజీ ఏంటి, వాళ్ళు అక్కడ ఏమన్నా వారు మొదలైతే ఇటు చైనా మాకు వస్తే అక్కడ మొదలు పెడుతుంది, ఇటు బంగ్లాదేశ్ మాకు ఇప్పుడు క్లోజ్ అయిపోయింది ఇక్కడ మొదలు పెడుతుంది, సో మాకంత దెబ్బ తగలకపోవచ్చు మేము చూసుకుంటాంలే అనే ధోరణిలో ఆ మిలిటరీ జనరల్స్ లేకపోతే సో కాల్డ్ పొలిటికల్ లీడర్షిప్ ఏమైనా అనుకోవచ్చు.
ఉమ్.
కానీ అలా అనుకుంటే అనుకుంటారు తప్పదు. కానీ మనకు కూడా వారు వారు ఇప్పుడు బ్లిట్జ్ క్రీక్ అని మనం అప్పుడు సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు లైటనింగ్ వార్ అని లెక్క, ఒక వారం రోజుల్లో ఎంత డివాస్టేట్ చేయాలంటే అంత చేయగలిగితే
ఉమ్. ఉమ్.
అది ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు అక్టోబర్ సెవెంత్ ఏదైతే ఇజ్రాయెల్ మీద దాడి జరిగిందో హమాస్ వాళ్ళు చేసింది, ఆల్మోస్ట్ ఇప్పుడు మన దగ్గర అలానే జరిగినట్టు
ఓకే.
సేమ్.
ఉమ్. అదే నంబర్లు తక్కువ కాబట్టి.
అక్కడ కూడా అదే, అక్కడ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరే.
ఉమ్. ఓకే.
ఐరన్ డోమ్ ఉన్నది ప్రపంచంలో ఎవరి దగ్గర లేదు, మాకు ఏం జరగదు, కనీసం చీమ కూడా రాదు, దూరలేదు, ఇవన్నీ ఏదో అనుకున్నారు.
ఉమ్.
కానీ వాడు పాపం హైటెక్ మీద ఉంటే లోటెక్ తోటి వాళ్ళంతా చేసి బందీలు తీసుకుపోయినంటే ఇంటెలిజెన్స్ ఆ సెక్యూరిటీ ఫెయిల్యూర్ వల్ల జరిగింది. ఇక్కడ కూడా మన దగ్గరనే జరిగింది.
ఉమ్.
అక్కడ వాళ్ళు ఏమనుకున్నారంటే సేమ్ ఈ గాజాలో ఉన్న హమాస్ను ఏదో చేసేస్తాం, వారం రోజులు రెండు వారాల్లో మొత్తం ఫినిష్ చేస్తాం, ఇప్పటిదాకా కాలేదు. అంటే అలా జరగటం వల్ల మంచిది కాదు మళ్ళీ మనకు, వాళ్ళకేం కాదు, వాళ్ళు మునిగింది, నిన్న మునిగిపోయిన వాళ్ళు.
ఉమ్. ఉమ్. అవును.
Pakistan is failed state, లేదు ఫెయిల్డ్ స్టేట్.
నిన్న మునిగిన వాళ్ళు చల్లేలేదుగా.
దాంతోపాటు మనంగా అయితే ఏమైందంటే మనకు చాలా ఎకనామికల్గా చాలా దెబ్బ తగులుతుంది
చైనా కూడా అదే కోరుకుంటుంది.
అది. సో ఆ ట్రాప్లో మనం పడిపోకూడదు.
ఉమ్.
అందుకని వైజ్గానే పడి మన గవర్నమెంట్ అయినా ఇప్పుడు అపోజిషన్ లీడర్స్ అయినా కాంగ్రెస్ సిడబ్ల్యూసీ నిన్న మొత్తం యునానిమస్గా డిసైడ్ చేసి గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ ఇస్తామని declaration, all parties all political parties అంతా గవర్నమెంట్తో ఉన్నారు. సో హోప్ఫుల్లీ ఇప్పుడు అటాక్ అయితే తప్పదు,
ఉమ్.
there is no doubt. ప్రపంచం అంతా తెలుసు.